AB Venkateswararao Chandrababu హయాంలో చక్రం తిప్పిన రిటైర్డ్ పోలీస్ అధికారి. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య చంద్రబాబు ప్రభుత్వం అధికారంలో ఉండగా ఏబీ వెంకటేశ్వరరావు సాగించినటువంటి వ్యవహారాలు జగన్మోహన్ రెడ్డికి ఆగ్రహాన్ని కలిగించాయి. దాంతో జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల పరిపాలనా కాలంలో ఏబీ వెంకటేశ్వరరావుని అనేక రకాలుగా వేధించారు. దాంతో ఆయన రిటైర్మెంట్ తర్వాత నేరుగా రాజకీయ ప్రవేశానికి పూనుకోవడానికి కారణమయ్యారు. తద్వారా ఏబీ వెంకటేశ్వరరావు తన రిటైర్మెంట్ తర్వాత రాజకీయ నేతగా పూర్తిగా మారుతున్నట్టు కనిపిస్తుంది. తొలుత ఆయన కమ్మ కులానికి సంబంధించినటువంటి సమావేశాలకి హాజరయ్యారు. కమ్మ కుల సమావేశాల్లో జగన్మోహన్ రెడ్డి మళ్ళీ రాకూడదు అంటూ పిలుపునిచ్చారు. జగన్మోహన్ రెడ్డి మళ్ళీ వస్తే రాష్ట్రానికి కమ్మ కులానికి నష్టం, అనేక రకాలుగా సమస్యలు అనేటువంటి రీతిలో సంకేతాలు ఇచ్చారు. ఆ తర్వాత ఏబీ వెంకటేశ్వరరావుకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంలో నేరుగా నామినేటెడ్ పోస్ట్ దక్కింది. Police housing board corporation chairman హోదాను ఏబీవీకి చంద్రబాబు కట్టబెట్టారు. కానీ ఆ పోస్టు తన హోదాకి తగదు అంటూ ఏబీ వెంకటేశ్వరరావు బాధ్యతలు తీసుకోవడానికి ససేమిరా అన్నారు. నామినేటెడ్ పోస్టు ప్రకటించి నెలలు గడుస్తున్న ఏబీ వెంకటేశ్వరరావు మాత్రం ఆ పోలీస్ హౌసింగ్ కార్పొరేషన్ విషయంలో ఒక్కడుగు కూడా వేసేదానికి సిద్ధపడలేదు. ఈలోగా ఏబీ వెంకటేశ్వరరావు కోడికత్తి కేసులో బాధితుడు, అదేవిధంగా ఎమ్మెల్సీ అనంతబాబు డోర్ డెలివరీ కేసులో బాధితులు, ఇలాంటి ఆయా కుటుంబాలకు సంబంధించినటువంటి వాళ్ళని నేరుగా వెళ్ళి పరామర్శించి ఆయా కేసుల్లో తాను అండగా ఉంటాను అంటూ సంకేతం ఇచ్చారు. ఇదొక మరొక అడుగు ముందుకేసినట్టుగా కనిపించింది. తొలుత కమ్మ కులానికి సంబంధించినటువంటి సమావేశాల్లో మాత్రమే మాట్లాడి అక్కడ జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా నినదించినటువంటి ఏబీ వెంకటేశ్వరరావు ఆ తర్వాత రెండు ఎస్సీ కుటుంబాలు, రెండు బాధిత ఎస్సీ కుటుంబాలకు సంబంధించినటువంటి వాళ్ళని పరామర్శించి పలకరించి అండగా ఉంటానని హామీ ఇచ్చి వచ్చారు. దాంతో ఏబీ వెంకటేశ్వరరావు క్రమంగా పూర్తి స్థాయి రాజకీయ నేతగా మారుతున్నట్టుగా కనిపించింది. ఇక తాజాగా ఏబీ వెంకటేశ్వరరావు మరొక అడుగేశారు. ఈసారి ఆయన ప్రభుత్వ తీరుకి వ్యతిరేకంగా ధర్నా కూడా నిర్వహించారు. రైతులతో కలిసి ఆందోళనలో పాల్గొన్నారు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో కోకో రైతులు తాము పండించినటువంటి పంటకి గిట్టుబాటు ధర లేక తీవ్రంగా నష్టపోతున్నారు. గత ఏడాది, అంతకు ముందేడాది జగన్మోహన్ రెడ్డి హయాంలో అమ్మినటువంటి రేటు కూడా ఇప్పుడు Chandrababu Naidu పాలనలో రావడం లేదు. దాంతో రైతులు తీవ్రంగా నష్టపోతున్నాము అంటూ రోడ్డెక్కారు. నేరుగా కంపెనీ ఎదుట ఆందోళనకు పూనుకున్నారు. ఈ ఆందోళనలో ఏబీ వెంకటేశ్వరరావు భాగస్వామి అయ్యారు. తొలుత కుల సమావేశాలు, ఆ తర్వాత బాధిత కుటుంబాలు, ఇప్పుడు రైతుల ఆందోళనలు. ఏబీ వెంకటేశ్వరరావు క్రమంగా ఒక్కొక్క అడుగు ఒక్కొక్క అడుగు వేస్తున్నట్టుగా కనిపిస్తోంది. త్వరలోనే ఆయన పూర్తి స్థాయి రాజకీయ నేత కాబోతున్నారు అనేటువంటి సంకేతాలని ఇస్తుంది. మరి ఆయన పూర్తి స్థాయి రాజకీయ నాయకుడైతే సొంతంగా పార్టీ పెడతారా? ఇప్పటికే ఐపీఎస్గా రిటైర్మెంట్ తర్వాత జేడీ లక్ష్మీనారాయణ పెట్టినటువంటి పార్టీ ఏమైందో అందరూ చూసాం. ఐఏఎస్ వదులుకుని జేపీ లాంటి వాళ్ళు, జయప్రకాష్ నారాయణ చేసినటువంటి ప్రయత్నాలు, ప్రయోగాలు ఎలా విఫలమయ్యాయో అందరూ చూసాం. మరి వాళ్ళందరి ప్రయోగాలు విఫలమైన తర్వాత కూడా ఏబీ వెంకటేశ్వరరావు సొంత పార్టీ కోసం ప్రయత్నాలు చేస్తారా? ఆ దిశలో సాగుతారా? లేకుంటే తనకు కావలసినటువంటి సెక్షన్ అంతటిని సమీకరించి ఒక ఏదైనా ప్రత్యేక వేదిక పెట్టి ఆ వేదిక ద్వారా కార్యాచరణకి పూనుకుంటారా? ఇలాంటి ప్రశ్నలే మొదలవుతున్నాయి. గతంలో జేడీ, జేపీ లాంటి వాళ్ళ అనుభవాల నుంచి గుణపాఠాలు నేర్చుకుని సొంతంగా పార్టీ పెట్టే బదులుగా ఏదో ఒక వేదిక ద్వారా కార్యాచరణ చేసేందుకు ఏబీవీ ప్రయత్నం చేస్తారు అనేటువంటి అభిప్రాయం కొంతమందిలో ఉంది. మరి నిజంగా అలాంటి వేదికను ఏర్పాటు చేసి తను ఎలాగూ ఇప్పటికే జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకం అనేటువంటి స్టాండ్ తీసుకున్నారు కాబట్టి జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా Chandrababu Naidu కి ఆయన పార్టీకి ప్రయోజనం కలిగించేటువంటి రీతిలో స్వతంత్రమైనటువంటి కృషి చేస్తారా? లేకుంటే తన ప్రయత్నాల ద్వారా Chandrababu Naidu కి మేలు కలగాలనేటువంటి సంకల్పంతో సాగుతారా? ఇవేమి కాకుండా Chandrababu Naidu కూడా తనకు తగిన హోదా ఇవ్వకుండా అగౌరవపరిచారు అనేటువంటి అభిప్రాయంతో ఉన్నారు కాబట్టి అటు జగన్కి ఇటు చంద్రబాబుకి కూడా వ్యతిరేకంగా అడుగులేస్తారా? చాలా చాలా కీలకమైనటువంటి పరిణామాలు జరగబోతున్నాయి. మరి ఏబీవీ ఎంతవరకు సాహసిస్తారు? ఏ రీతిలో సాగుతారు? ఎలాంటి రాజకీయ కార్యాచరణకు పూనుకుంటారు? ముఖ్యమైనటువంటి వ్యవహారం.